హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇన్స్టెంట్గా గోరింటాకు try chesanu. ఎలా వచ్చిందో చూద్దాము, ఎలా పండిందో. ఇక్కడైతే నేనైతే దానికోసం ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఫస్ట్ అయితే దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఇది ఒక నిమ్మకాయ అయితే ఒక ముగ్గురికి నలుగురికి కూడా వస్తుంది. గోరింటాకు అనేది అంత ఎక్కువ క్వాంటిటీ అయిపోతుంది, ఎందుకంటే దీంట్లో మనం ఒక ఇంగ్రీడియంట్ కలుపుతాం కాబట్టి దాన్ని కలుపుకుని పెట్టుకునేటప్పుడు చాలా ఎక్కువ క్వాంటిటీ అయిపోతుంది. కాబట్టి చూసుకుని తీసుకోండి నిమ్మరసం అనేది. ఇక్కడైతే నేను ఈ రెండు నిమ్మ చెక్కలని తీసుకుంటున్నాను. జ్యూస్ని మొత్తం తీసుకుంటున్నాను. మనకి పల్ప్ ఉంది కదా, అది కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఇప్పుడు నేను కుంకుమ అనేది తీసుకుంటున్నాను. దీంట్లోని ఇలాంటి రెడ్ కలర్ కుంకుమ అయితే బాగా పండుతుందండి. నేనైతే ఇక్కడ నా దగ్గర ఈ కుంకుమ అవైలబుల్గా లేదు ప్రస్తుతానికైతే. నేను వేరే ప్యాకెట్లో కుంకుమ అనేది యూజ్ చేస్తున్నాను. ఇది అసలు పండుతుందో లేదో ట్రై ట్రై చేసి చూద్దామని చూశాను. ఈ కుంకుమ వేసాను, కలర్ అనేది ఎలా వస్తుందో అనేసి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఈ నిమ్మరసంలోని. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ట్రై చేసినప్పుడు ఈ కుంకుమతో కాకుండా రెడ్ కలర్ కుంకుమ ఫస్ట్ చూపించాను కదండి, దాంతో ట్రై చేయండి, అప్పుడు చాలా బాగా పండుతుంది. దీంతో ట్రై చేస్తే నాకు అంతగా బాగా కలర్ అనేది రాలేదండి. నేను చూపిస్తాను లాస్ట్లోని ఎలా వచ్చిందో. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో సపోర్ట్ అవుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే నేను డిజైన్ అంతా పెట్టుకుంటున్నాను. కానీ ఇది త్వరగా పండిపోతుంది, మనకి ఎక్కువ రోజులు ఏముందండి, ఒక టూ డేస్ అలా ఉంటుంది అంతే, త్వరగా పోతుంది అనమాట. మనం అప్పటికప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకి కావాలని అన్నప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా తయారు చేసుకుని పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. కానీ ఈ కలర్ కుంకుమతో ట్రై చేయకండి, ఎందుకంటే అంత బాగా కలర్ అనేది రాలేదు, అందుకనేసి చెప్తున్నాను. ఇక్కడైతే డిజైన్ అంతా పెట్టుకుంటున్నాను నేనైతే. కానీ త్వరగా ఒక ఐదు నిమిషాల్లో మనకి ఆరిపోతుంది కదా, ఆ తర్వాత వాష్ అనేది చేసేసుకుంటే హ్యాండ్స్ మనకి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడైతే నేను ఇలాగా వాష్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నాకైతే ఈ కలర్ వచ్చింది.
అంతగా కలర్ అనేది రాలేదు. ఇక్కడైతే నేను కర్పూరం బిళ్ళ వేసి ఒకసారి మళ్ళీ try chesanu వేరే, కానీ ఇదే దీన్ని కలిపేసుకుని కర్పూరం బిళ్ళని చూసాను. కలర్ అనేది మళ్ళీ ఏమన్నా ఇంకా కొంచెం వస్తుందేమో అని, చేంజ్ అవుతుందేమో అని ఇలా ఆ డిజైన్ మీద పెట్టేసుకున్నాను. ఇది పూర్తిగా ఆరిపోయేంత వరకు ఉంచుకుని ఆ తర్వాత హ్యాండ్ వాష్ చేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే డ్రై అయిపోయింది మొత్తం. ఇప్పుడైతే హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను. కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయింది అంతే అండి. ఇలా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.